Rajahmundry one town police స్టేషన్లో పోసాని కృష్ణమురళిపై కేసు నమోదైంది. అయితే గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో posani krishna murali Pawan Kalyan మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మెయిన్గా మీడియా సమావేశంలో వేదికగా చేసుకొని పవన్ కళ్యాణ్ని కానీ పవన్ కళ్యాణ్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో కూతుర్ని లేకపోతే భార్యలు వీళ్ళందరినీ కలుపుకొని నోటుకొచ్చినట్టు అడ్డమైన బూతులన్నీ కూడా తిట్టడం జరిగింది. అయితే ఆ సందర్భంలోనే జన సైనికులు రాజమహేంద్రవరానికి చెందిన కొంతమంది జన సైనికులు అయితే పోసాని కృష్ణమురళిపై కేసు నమోదు చేయడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం మెయిన్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోలీస్ అధికారులు కూడా ఆ కేసును పట్టించుకోకపోవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియాని కట్టడి చేసే విధంగా ఏవైతే గత వారం 10 రోజుల నుంచి కూడా వరుస అరెస్టులు అనేవి జరుగుతున్నాయో, సోషల్ మీడియాలో అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ అసభ్య పదజాలం ఉపయోగిస్తున్నారో వాళ్ళందరి మీద కూడా ఉక్కుపాదం మోపే విధంగా ఏపీ పోలీస్ వ్యవస్థ అయితే లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేసే పనిలో పడ్డదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే రాజమహేంద్రవరానికి చెందిన కొంతమంది జన సైనికులు అయితే నేరుగా రాజమహేంద్రవరంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ పోసాని కృష్ణమురళిపై గతంలో ఏదైతే posani krishna murali Pawan Kalyan మీద అనుచిత వ్యాఖ్యలు చేసి నోటుకొచ్చినట్టు బూతులు తిట్టాడో ఆ కేసును అయితే మళ్ళీ పెట్టడం అయితే జరిగింది. ఖచ్చితంగా దాని మీద సమగ్ర విచారణ జరిపి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి రాజమండ్రి వన్ టౌన్ ఎస్పీ జన సైనికులకైతే వివరించడం చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే ఇటు ఖచ్చితంగా గతంలో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారం రేపే విధంగా సోషల్ మీడియా అంతా కూడా ఆల్రెడీ ప్రచారం అయితే జరుగుతున్నాయి. ఇవే వాస్తవాల కింద పెట్టుకొని, నిజ నిరూపణ కింద పెట్టుకొని, సాక్ష్యాల కింద పెట్టుకొని ఖచ్చితంగా పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేస్తారనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే తాజాగా చూసుకుంటే నిన్న కూడా మనం ఆర్జీవీ రామ్ గోపాల్ వర్మ ఎవరైతే ఉన్నారో తన మీద కూడా కొంతమంది అయితే కేసు పెట్టడం జరిగింది. ఈ రోజు తాజాగా చూసుకుంటే posani krishna murali మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రేపటి రోజుల్లో ఇంకా ఎవరైతే ఇటు మెయిన్గా పవన్ కళ్యాణ్ మీద కానీ, చంద్రబాబు నాయుడు మీద కానీ, నారా లోకేష్ మీద కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కానీ ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క వెన్నుదన్ను చూసుకొని వీళ్ళందరూ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడారో వీళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు తాజాగా చూసుకుంటే రాజమండ్రి జన సైనికులు అయితే posani krishna murali మీద కేసు పెట్టడం జరిగింది.